ప్రకాశం జిల్లా దొనకొండ మండలంలోని అన్ని రైతు సేవా కేంద్రాల్లో రైతన్న మీకోసం కార్యక్రమం పెద్దన్నపాలెం, ఆరవల్లిపాడు, వద్దిపాడు, ఇండ్ల చెరువు గ్రామాల్లో విజయవంతంగా నిర్వహించబడింది. ఈ సందర్భంగా దొనకొండ మండల వ్యవసాయ అధికారి వి బాలకృష్ణ నాయక్ మాట్లాడుతూ ముఖ్యమంత్రి సూచించిన పంచసూత్రాల గురించి వివరణ ఇచ్చారు. ఇందులో భాగంగా రాష్ట్రంలోని ప్రతి ఎకరాకు సంపూర్ణ సాగునీరు అందించే విధంగా అసంపూర్ణ ప్రాజెక్టులను పూర్తి చేయడం, సమర్థ నీటి నిర్వహణ ద్వారా అన్ని ప్రాజెక్టులు నింపడం మరియు డిమాండ్ ఆధారిత పంటల సాగును ప్రోత్సహించడం ముఖ్య ఉద్దేశమని తెలిపారు. అనంతరం రైతులు చిరుధాన్యాలు, రాగులు, జొన్నలు, సజ్జలు, కూరలు వంటి పంటలకు పెరుగుతున్న డిమాండ్ ప్రకారం సాగు మార్పులు చేసుకోవాలని, అగ్రిటెక్ సాగును ప్రోత్సహించడం ద్వారా పంట ఉత్పాదకతను పెంచగలమని వివరించారు. రాష్ట్రంలో ప్రతి రైతుకు ఏపీ ఫార్మర్ మినిస్ట్రీ పథకంలో యూనిక్ ఐడి నమోదు చేయించి ప్రభుత్వ పథకాలను వర్తింపజేయడం జరుగుతోందని తెలిపారు. డ్రిప్ మరియు స్ప్రింక్లర్ సేద్యాన్ని విస్తరించడం ద్వారా నీటి వినియోగ సామర్థ్యాన్ని నలభై నుండి యాభై శాతం పెంచి రైతు ఉత్పాదకతను పెంచేందుకు ప్రభుత్వం కట్టుబడి ఉందని వ్యవసాయ అధికారి చెప్పారు. పంటలకు విలువ పెరగాలంటే ఫుడ్ ప్రాసెసింగ్ అవసరం ఉందని, ఇందుకు పదమూడు వేల కోట్ల పెట్టుబడితో ముప్పై ఎనిమిది ప్రాసెసింగ్ పరిశ్రమలకు సిఐఐ సదస్సులో మద్దతు కుదిరించబడిందని తెలిపారు. అంతేకాక అన్నదాత సుఖీభవ మరియు పీఎం కిసాన్ పథకాల కింద రెండు విడతల్లో ఒక్కొక్కరికి పద్నాలుగు వేల చొప్పున రైతుల ఖాతాలో జమ చేయడం జరుగుతుందని తెలిపారు. కార్యక్రమంలో వ్యవసాయ విస్తరణ అధికారి ఎస్ వెంకట్రావు, రైతు సేవా కేంద్రాల గ్రామ వ్యవసాయ సహాయకులు ధనరాజ్, లక్ష్మణ్, సురేంద్ర, వీరాంజనేయులు మరియు అన్ని గ్రామాల రైతులు పాల్గొన్నారు.